మేనేజ్మెంట్, పోలీస్, ఆర్మీ, సత్తా చాటుకుపోయే సంవత్సరంగా కూడా చూడవచ్చు. కానీ కోపం, metal, real estate, defence, tech బిజినెస్లలో success అనేది ఖచ్చితంగా ఇక్కడ దొరుకుతుంది. 2026 మధ్యలో అంటే జూన్, సెప్టెంబర్ డబ్బు లాభం వస్తుందంటే ఖర్చు కూడా అదే విధంగా పెరుగుతుంది. కాబట్టి ఇక్కడ జాగ్రత్త, మీ యొక్క ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ని కరెక్ట్గా డీల్ చేసుకోవాలి. ప్రతిదీ కూడా లీగల్ పేపర్ సరిగా ఉండేటట్లు కూడా చూసుకోవాలి. ప్రతిదీ అండర్స్టాండింగ్ కూడా రావచ్చు. మీ యొక్క ప్రేమాభిప్రాయాలను ఖచ్చితంగా పొందుతారు. దృష్టి కేంద్రీకరించడం అంటే మీరులో ఉంటుందనేది కూడా ఇక్కడ మనం గుర్తించవచ్చు అన్నమాట. అన్నెసెసరీ డిస్కషన్స్ దూరంగా ఉంచండి. అంటే మీకు ఏది అవసరమో దాని గురించి మాత్రమే ఆలోచించండి. అవసరం లేని వాటి గురించి అనవసరంగా ఆలోచించి.